హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా జలుబు అయితే చేసిందన్న కదా, ఇప్పుడే కొంచెం కొంచెం తగ్గుతా, వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంది. సో ప్లీజ్ అయినా సరే చివరి వరకు చూడండి, వినండి. సో జలుబు అది ఉండటం వల్ల బయటకు అయితే ఎక్కువ వెళ్ళలేకపోతున్నాను వీడియోస్ కోసం. ఇంట్లోనే కొంచెం నేను డైలీ చేసుకునే పనులు కావచ్చు, అవన్నీ అయితే మీతో చూపిస్తున్నాను ఒక 2 డేస్ నుంచి కూడా. సో ఇప్పుడైతే యాక్చువల్గా మార్నింగ్ సెక్షన్ కాబట్టి కొంచెం టిఫిన్ అయితే చేద్దాము, ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఆయిల్ food యాక్చువల్గా అయితే పెద్దగా ప్రిపేర్ చేయను అసలు, టిఫిన్ కూడా చాలా తక్కువ. బట్ అయినా తెలిసిన చుట్టాలు అయితే మనకు వస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే మైసూర్ బజ్జీ అయితే వేద్దామని అనుకుని కొంచెం అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకుంటూ, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకుంటూ నెక్స్ట్ ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ అవుతూ ఉంటుందిలే అని చెప్పేసి. మైసూర్ బజ్జీల గురించి కూడా నువ్వు మాకు చెప్పాలా, ఎట్లా అయ్యాలో తెలియదా మాత్రం అని అయితే అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. దాన్ని కూడా లాంగ్ వీడియోలు తీసి పెట్టేస్తున్నావా, నువ్వేమైనా గొప్ప అని అనుకోవచ్చు. ఈవెన్ తెలియని వాళ్ళు ఉండొచ్చు. అవన్నీ పక్కన పెట్టేస్తే నేను చేసుకునే Daily work ఏదో నాకు ఏదో నేను పెట్టుకుంటున్నాను తప్ప, ఇది నేను జనరల్గా నాకు ఇది వచ్చు, మీరు నేర్చుకోండి లేకపోతే మీరు చూడండి అని చెప్పేది కాదు. ఈ రోజుల్లో ఎవరికి ఎవరు మీది చెప్పడానికి లేదు. ప్రతి ఒక్కళ్ళు అన్నీ చాలా షార్ప్గానే ఉంటున్నారు, మంచిగానే నేర్చుకుంటున్నారు. ఎవరికున్న తెలివిలో వాళ్ళు చాలా మంచిగానే మేనేజ్ చేసుకుంటున్నారు. బట్ మనదంటూ ఒక కంటెంట్ Daily work అండ్ బయట journey లు, villagelife కాబట్టి పల్లెటూరు అట్మాస్ఫియర్లో కానీ వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో journey చేసుకునే పనులు కానీ, నా స్కూలు డే కేర్ విషయాలు కానీ, ఇలాంటివి మాత్రం నేను మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. అలానే ఇది కూడా మీతో జనరల్గా నార్మల్గా అయితే చెప్తున్నాను అనమాట. ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది కాబట్టి కొంచెం మైదా పిండి, పెరుగు ఇవన్నీ ఆల్రెడీ ఫస్టే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను నానపెట్టేసుకున్నాను. కొంచెం నానపెట్టుకుని కొంచెం చిటికెడు కొంచెం బియ్యం పిండి అయితే మిక్స్ చేస్తానన్నమాట. ఒక 5 స్పూన్స్ అలా, కొంచెం స్పైసీగా కరకరలాడుతూ ఉంటాయని. అండ్ అలానే జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు, నేను కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా కలిపి మిక్స్ చేసేస్తున్నాను. కొంచెం నానితే మంచిగా ఉంటుందని చెప్పి అలా చేస్తూ ఉంటాను. చాలా తక్కువ వేస్తుంటాను ఎప్పుడన్నా తప్పించి. సో ఆయిల్ హీట్ అయ్యే టైంకి అయితే ఇంకా మైసూర్ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా పనమ్మాయి వచ్చి బయట అయితే ఏదో చేసుకుంటూ ఉంది, అంట్లు అవన్నీ కడుక్కుంటూ ఏదో చేసుకుంటూ డబడబులు ఆడిస్తూ ఉంది. ఈ మధ్య ఏం చేస్తున్నానంటే మనకి డైలీ ఖర్చులు పెరుగుతున్నాయి, ఎంత సంపాదించినా ఏం చేసినా ఏ వర్క్ చేసినా మిగలట్లేదు కాబట్టి ఎవరైనా చిన్న చిన్న పికిల్స్ లాంటివి చెప్తే నాకు వచ్చిన వరకు పికిల్స్ కూడా ఆర్డర్ చేద్దామన్న దానికోసం పచ్చళ్ళు అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇంట్లో ప్రిపేర్ చేస్తూ సేల్ చేస్తున్నాను. సో దానికోసం కొంచెం గిన్నెలు అవి ఎక్కువ పడతాయి కాబట్టి పనమ్మాయిని అయితే పెట్టామన్నమాట. కొంచెం ఎందుకంటే ఎక్కువ పని అవుతుంది కాబట్టి ఇవన్నీ సరిపోతుంది అన్న దానికోసం ఈ కిడ్స్ని చూసుకుంటూనే ఎప్పుడన్నా ఒకసారి వస్తుంది కానీ మనకి పెద్ద పెద్దకి ఎవరు పెద్దగా ఏం చెప్పరు కదా. సో అలా చెప్పిన వరకు ఎవరన్నా చేసిద్దాం, ఇంకా ఖర్చులు పెరుగుతున్నాయి అనే కాన్సెప్ట్తో ఇదైతే ట్రై చేస్తూ స్టార్ట్ చేశాను. ఒక 1 వీక్ అయితే అయిందనమాట. సో దానికోసం మనిషిని అయితే పెట్టాము. ఇంకా బయట అయితే అమ్మాయి చేసుకున్నది. ఒక స్టవ్ మీద అయితే మిల్క్ పెట్టాను అనమాట. ఇంకా కొంచెం కాఫీ అయితే కలుపుకుని తాగుదామని మీ అందరితో అయితే పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నా. ప్లీజ్.